రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంనియోజకవర్గంలోని దండుమైలారం గ్రామంలో శ్రీ పార్వతీ ramalingeswara swamy కళ్యాణం ఘనంగా నిర్వహించారు. మొదటి రోజు గణపతి పూజ, అఖండ దీపారాధన, రెండవ రోజు స్వామివారి అభిషేకము, మూడవ రోజు కళ్యాణము, అన్నదాన కార్యక్రమము, నాలుగవ రోజున శ్రీ రేణుకా ఎల్లమ్మదేవి కళ్యాణం ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా దండుమైలారం ఆలయ కమిటీ చైర్మన్ రావణమోని జంగయ్య మాట్లాడుతూ గత 13 సంవత్సరాలుగా ఆలయ చైర్మన్గా ఉంటూ ఎన్నో అభివృద్ధి పనులు నిర్వహించానని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశామని, నన్ను ఆదరిస్తున్నటువంటి గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు దండుమైలారం గ్రామంలో జరుగుతున్నటువంటి పార్వతీ ramalingeswara swamy కళ్యాణ మహోత్సవానికి ఈరోజు నిన్న సోమవారం రోజు కళ్యాణం జరిగింది. కళ్యాణం తర్వాత మల్లన్న కళ్యాణం కూడా నిన్న జరపబడింది. ఈరోజు ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల నుండి 1 గంటల వరకు ఎల్లమ్మ కళ్యాణం కూడా జరిపించడం జరిగింది. ఎల్లమ్మ కళ్యాణం తర్వాత గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా బోనాలు తీసుకొచ్చి ఎల్లమ్మకు ఎక్కడం జరుగుతుంది. అయితే ఈ పార్వతీ ramalingeswara swamy యొక్క విషయం ఏంటంటే 2013 సంవత్సరం నుండి ఈ జాతరని నేను చైర్మన్గా ఉండి చేపించడం జరుగుతుంది. అంతకన్నా ముందు ఒక 35 సంవత్సరాల 2013 కంటే ముందు 35 సంవత్సరాల ముందు ఇక్కడ ఉదయం 8 గంటల ప్రాంతంలో అప్పుడు మేము చిన్నగా ఉండేది. ఇక్కడ గుండు వలిగి అక్కడ పెద్ద శబ్దం రావడంతో ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ వచ్చి చూడడం జరిగింది. ఏంది విశేషమని పరిశీలించగా అక్కడ ఒక జ్యోతి రూపంలో రావడం జరిగిందని అప్పుడున్న పెద్ద మనుషులు గ్రహించి కొందరి పంతులను పిలిపించి అడగగా ఇక్కడ పార్వతీ ramalingeswara swamy వెలిచాడని తెలియజేయడం జరిగిందంట అప్పుడు. అయితే అప్పుడు ఒక 10 సంవత్సరాలు
1988.
1988లో సుమారుగా 35 నుంచి 45 సంవత్సరాలు కాలంలో అప్పుడు 10 సంవత్సరాలు జాతర చేయడం జరిగింది అప్పుడున్న పెద్ద మనుషులు. అయితే కొన్ని కారణాల వల్ల ఒక 18-20 సంవత్సరాలు ఇక్కడ మూత పెట్టడం జరిగింది. తర్వాత 13వ సంవత్సరం నాడు గ్రామ ప్రజలందరి సహాయ సహకారాలతో ఒక కమిటీ వేసి ఆ కమిటీలో నన్ను చైర్మన్గా కూడా ఎన్నుకోవడం జరిగింది. 2013 నుంచి నేనే ఇప్పటి వరకు చైర్మన్గా దీనికి బాధ్యతలు వహించి ఈ 2013 సంవత్సరం నాడు చూసినట్టయితే ఇక్కడ ఉన్న దండుమైలారం గ్రామ ప్రజలందరికీ తెలుసు, ఈ కొండపైన ఇప్పుడు చూస్తున్న కొండ ఎలాగ ఉందో అలాగనే ఉండేది. గుడి దగ్గర కూడా ఒక్క వ్యక్తి కూడా నిలబడినటువంటి ప్లేస్ కూడా ఉండకపోతుండే. 2013 నుంచి అంచెలంచెలుగా ప్రతి ఒక్క సంవత్సరం చిన్నగా చిన్నగా చిన్న డెవలప్మెంట్ చేసుకుంటూ 2014 సంవత్సరాల లోపుడు ఇక్కడ 4 సంవత్సరాలు ఒక 3 సంవత్సరాలు చేసిన తర్వాత కళ్యాణం టైంలో మేము టెంట్లు వేసేవాళ్ళం. అయితే విపరీతమైన గాలి వచ్చి ఆ టెంట్లు లేచిపోయి భక్తులకు చాలా ఇబ్బంది జరిగింది. నెక్స్ట్ సంవత్సరం మేము గ్రామ పెద్దల సహాయ సహకారాలతో, కొంతమంది దాతల సహాయ సహకారాలతో ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ టైపు పెద్ద షెడ్ కూడా వేయడం జరిగింది. అప్పటి నుండి ఇంకా అనేక మంది కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. ఇటువంటి ఈ కార్యక్రమాలు చేస్తున్న, ఈ జాతర చేస్తున్న సందర్భంలో గ్రామ ప్రజలు నేను చేస్తున్న ఇటువంటి కార్యక్రమాలని, నేను చేస్తున్న సేవా కార్యక్రమాలు గమనించి 2019లో ఎలక్షన్లో మా భార్యని సర్పంచ్గా కూడా ఎన్నుకోవడం జరిగింది. సర్పంచ్ కాకముందుకు నేను ఇబ్రహీంపట్నంలో ఉండేవాడిని. అక్కడ ఉండే ఈ కార్యక్రమాలన్నీ చేస్తుండేవాడిని. సర్పంచ్ గెలిచిన తర్వాత దండుమైలారం గ్రామంలోనే వండుకుంటూ ఈ ప్రజల మధ్యలోనే ఉండి వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అనేకమైన సంక్షేమ పథకాలు తీసుకొచ్చి దండుమైలారం గ్రామాన్ని సీసీ రోడ్లే కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలే కానీ, బోర్లే కానీ, ఎవరికి ఏ ఆపదలు వచ్చినా 5 సంవత్సరాలు సేవ చేసుకున్నా. 5 సంవత్సరాల కాలంలో 2 సంవత్సరాలు కరోనా వచ్చింది, అది దేశవ్యాప్తంగా అందరికీ కూడా తెలుసు. అయినప్పటికీ కూడా కరోనా టైంలో కూడా నేను ప్రతి ఒక్క ఇంటింటికి నా శాతనైన కాడికి నేను నిత్యావసర సరుకులు పంపించి కూడా సేవ చేసుకున్నా. అయితే ఇప్పుడు పదవీ కాలం అయిపోయినప్పటికీ కూడా 4 నెలలు సుమారు 5 నెలలు కావస్తుంది. అయినప్పటికీ కూడా గ్రామంలోనే వండుకుంటూ గ్రామానికి, గ్రామ పంచాయతీ కూడా ఇప్పటికి కూడా నేను సేవ చేసుకుంటూనే ఉంటున్నా. అయితే పార్వతీ ramalingeswara swamy కళ్యాణం ప్రతి సంవత్సరం 5వ నెల ఎండింగ్లో వస్తుంటుంది. ఇప్పుడు 26 నాడు కళ్యాణం ప్రారంభమైంది. 27 బోనాలు, 28 చిన్న చిన్న కార్యక్రమాలు ఒడిబియ్యడం వండడం ఉంటుంది. ఇట్లా ప్రతి సంవత్సరం మేము చేసుకుంటూ వస్తూనే ఉన్నా. అయితే సర్పంచి అయ్యే టైంలో నేను బొడ్రాయి పండుగ చేస్తాను కూడా గ్రామ ప్రజలకు మాట ఇవ్వడం జరిగింది. కాకపోతే కరోనా రావడం వల్ల మా ఊర్లో బీరప్ప గుడి చేస్తడం వల్ల ఒక సంవత్సరం మిస్ అయింది. తర్వాత మల్లన్న గుడి కట్టిండు తిరుపల్లి లింగం, ఆయన జాతర చేసుకోవడం వల్ల ఇంకో సంవత్సరం మిస్ అయింది.
లాస్ట్ సంవత్సరం నేను చేద్దామని పంతులు గారి దగ్గరికి పోయినా వాట్సాప్లో కూడా మెసేజ్ దండుమైలారం గ్రామాలకు ప్రజలకు అందించిన తర్వాత ఇప్పుడు మూడాలు ఉన్నాయి, బుడ్రాయి పండుగ చేయడానికి వీలు లేదు, ఆగస్టు తర్వాతనే చేయడం జరుగుతుందని చెప్పేసి పంతులు చెప్పగానే నేను గ్రామ ప్రజలకు కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చిన. అయితే మళ్ళీ కూడా ఇప్పుడు వచ్చే నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్లో మా గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదిస్తే ఇటు గ్రామాన్ని ఇటు దేవాలయాన్ని డెవలప్మెంట్ చేసుకుంటూ ఇంకా అనేకమైన సంక్షేమ పథకాలు తీసుకొచ్చి గ్రామ ప్రజలకు ఎల్లవేళలా నేను సేవ చేసుకుంటానని ఈ సందర్భంగా ఈ పార్వతీ ramalingeswara swamy కళ్యాణ సందర్భంగా ఈ GTS news వారికి అభివందనాలు తెలుపుతున్నాను. ఓం నమ శివాయ. పార్వతీ రామలింగేశ్వర స్వామికి.